హాయ్ ఫ్రెండ్స్, మరొక బ్యూటిఫుల్ డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ఈ design చూడండి, మగ్గంలో ఉన్న design అండి ఇది. మగ్గంలో ఉన్న design computer ఎంబ్రాయిడరీలో ఇలా design చేయడం జరిగింది. మగ్గం వర్క్లో సైడ్ యాడ్ చేశాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మొత్తం ముడికుట్టు లవంగం స్టిచ్తో మొత్తం design అయితే చాలా బాగుందండి. అంటే స్ట్రైట్ లైన్స్ క్రాస్ లైన్స్ కాకుండా ఇలా వి టైప్లో లైన్స్ రావడం అనేది చాలా బాగుందండి. కింద ఈ టైప్లో పట్టీ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఈ design అనేది టూ త్రీ కలర్స్లో పెట్టుకోవచ్చు, త్రీ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ design అంతా మీకు ఏంటంటే ఇక్కడ front neck అనేది యూ షేప్లో కావాలండి కస్టమర్కి. బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటారు, యూ షేప్ కట్ లేకుండా కావాలన్నమాట. సో దానికి మన దగ్గర అందరి దగ్గర సాఫ్ట్వేర్లు ఉండవు కదండి. మనం మిషన్లోనే ఎలా జాయింట్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో నేర్పిస్తున్నాను. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళైతే ఫుల్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా క్లియర్గా చెప్తానండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ design అనేది లెఫ్ట్ సైడ్ వేసడం జరిగిందనమాట. ఆల్రెడీ వేసేసాను. దీనికి రైట్ సైడ్ జాయింట్ చేస్తున్నానండి. దీనికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందో చూసుకుంటూ ఇలా స్టార్టింగ్ పాయింట్ చూసుకున్నానండి. ఇక్కడ నుంచి design అనేది స్టార్ట్ అవుతుంది. సో దీన్ని మనం ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. design అన్లాక్ చేసుకుంటూ దీన్ని డైరెక్షన్ అనేది చేంజ్ చేసుకోవాలండి. దీని డైరెక్షన్ ఎలా చేంజ్ చేసిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ ఎల్ షేప్లో వేసేసాము, ఇంకొకటి రైట్ సైడ్. సో ఆపోజిట్లో వేసుకొని same X axis Y axis అంతే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ ఎంత పెట్టుకున్నామో రెండోసారి కూడా అంతే, కాకపోతే ఆపోజిట్లో వేయాలన్నమాట. ఇది ఆల్రెడీ వేస్తున్న వాళ్ళకి తెలిస్తే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, నేను కొత్త వాళ్ళ వరకు మాత్రమే చెప్తున్నాను అనమాట. సో మీరు ఇలా పెట్టిన తర్వాత ఒక్కసారి ఆపోజిట్లో ఇలా పెట్టి స్టార్టింగ్ పాయింట్ పెట్టి ఫ్రేమ్ అనేది చెక్ చేసుకోండి. ఫ్రేమ్ అనేది ఎన్నిసార్లు అయినా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి జాయింట్ అయినంత వరకును. ఎందుకంటే మెయిన్ జాయింట్ చేయడమే బేస్ అండి ఇక్కడ. సో ఇక్కడ ఇలా నేను స్టిచెస్ ఫార్వర్డ్ చేస్తూ నేను design అనేది ఫార్వర్డ్ చేస్తూ ఫ్రేమ్ చెక్ చేసుకుంటాను. అంటే ఫ్రేమ్ చెకింగ్లో మొత్తం ఓవరాల్ చెకింగ్ చేయనండి, ఇలా డిజైన్లు ఫార్వర్డ్ చేస్తూ చూసుకుంటాను. ఎందుకంటే ఇదైతే మనకి యాక్యూరసీ అంటే కరెక్ట్గా ఒకే పాయింట్ నుంచి చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టిచెస్ ఇప్పుడు నేను ఈ యారో మార్క్స్ చూపించాను కదా, పైకి కిందికి జరుపుతూ ఇంకా సైడ్కి, ఇంకా పైకి అయితే జరపడం లేదండి, సైడ్కి మాత్రమే జరుపుకుంటూ ఈ ప్లస్ని కొంచెం ఫార్వర్డ్ చేస్తూ డిజైన్లన్నీ చూసుకుంటున్నాను జాయింట్ అవుతుందా లేదా అనేది. ఇలా నేను ఒకటి రెండు సార్లు కాదండి, చాలా టైమ్స్ అయితే చెక్ చేసుకోవడం జరిగింది. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి జాయింట్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది.
అందరికీ సాఫ్ట్వేర్ రాదు కదండి. సో ఆ విధంగా నేను ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పాను. ఇదే కాదండి, చిన్న డిజైన్ అంటే ఆల్రెడీ చిన్న మిషన్లు వాడి పెద్ద మిషన్ వాడుతున్న వాళ్ళకి కూడా ఈ ఇలా జాయింట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా, అంటే ఫుల్ డిఎస్టీ ఫార్మేట్లో లేని వాళ్ళు వాళ్ళ కోసం అనమాట. సో ఇలా అయితే నేను స్టిచెస్ ఫార్వర్డ్ చేసి మొత్తం అనేది క్లియర్గా జాయింట్ చేయడం అనేది జరిగిందండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను మీకు. అండ్ వాట్సాప్ ద్వారా అయినా కాంటాక్ట్ అయ్యండి, డౌట్స్ ఏమైనా ఉంటే చెప్తాను. ఇప్పుడు ఈ ఈ స్టిచెస్ అనేవి నేను టూ కలర్స్ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా సెట్ చేసేసుకున్నానండి. సేమ్ కలర్ కాంబినేషన్ మళ్ళీ మనం జర అంటే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, ఎందుకంటే అదే డిజైన్ని మనం రివర్స్ చేసి వేస్తున్నాం. ఇప్పుడు నేను స్టిచెస్ అనేవి వేసానండి, బట్ ఇక్కడ చిన్న గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ కూడా రాకుండా ఉండడానికి నేను మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వచ్చాను. స్టార్టింగ్ పాయింట్కి వచ్చి కొంచెం మళ్ళీ లెఫ్ట్ సైడ్ జరిపి వేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ కొంచెం జరిపి ఆ గ్యాప్ కూడా ఉండకూడదు అని, అంటే యాక్చువల్గా ఆ గ్యాప్ అయితే కవర్ అయిపోద్ది, బట్ ఆ గ్యాప్ కూడా ఉండకుండా ఉండడానికని నేను మళ్ళీ కొంచెం జరిపి పెట్టానండి. ఇలా మిడిల్లో కూడా జరుపుకోవచ్చు. మిడిల్ అంటే మీన్స్ కొన్ని స్టిచెస్ అయిపోయిన తర్వాత కూడా జరుపుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. ఇలా జరిపాను నేను మీకు. జరిపిన తర్వాత మళ్ళీ వేస్తే ఎగ్జాక్ట్గా పాయింట్ కనెక్ట్ అయింది, అంటే ఎగ్జాక్ట్గా రెండు జాయింట్ అయినాయి అనమాట. ఇలా మనం వేయడం వల్ల సాఫ్ట్వేర్ ఏం అవసరం లేదు, అండ్ మళ్ళీ ఈ డిజైన్ కొనాల్సిన అవసరం కూడా లేదు. కలర్ కాంబినేషన్ ఆల్రెడీ ఇచ్చేసాను కాబట్టి అసలు టెన్షనే లేదనమాట. ఫైనల్గా ఇది అయిన తర్వాత ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటామండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టిచెస్ ఉన్నవి కొంచెం హెవీ డిజైన్స్ కూడా చేస్తాము. అండ్ సింపుల్ డిజైన్స్ మన ఛానల్లో చూస్తే కనిపిస్తాయి మీకు నా డిజైన్స్ అనేవి. అంటే మీరు ఇవే కాదండి, కస్టమైజ్ చేయడం కూడా అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డీటెయిల్స్ కోసం నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, వాటి కాంటాక్ట్ అయితే మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you for watching.
ఫైనల్గా అయిపోయిన తర్వాత డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. జస్ట్ చిన్న గ్యాప్, అది స్టోన్తో కవర్ చేసేయచ్చు. అది కూడా నెక్ రౌండ్లో కాదండి, అవుట్ సైడ్ ఫ్లవర్ వైపు. మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి. Thank you for watching.